Hi, hello, shalom. Welcome to Jesus Talks. Hope you all are doing good. Yeah, మనం మన లైఫ్లో ఏదైనా తప్పు చేయాలంటే మనం భయపడట్లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో ఇప్పుడైతే అసలు ఎవరు భయపడట్లేదు. ఏదైనా తప్పు చేస్తే నేను తప్పు చేశాను, నేనే చేశాను అని చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటున్నారు. యా, కానీ ఒక దేవుని దగ్గరికి వస్తున్నప్పుడు మాత్రం భయపడుతున్నారు. అంటే ఒక తప్పు చేసినప్పుడు, ఒక చెడ్డ పని చేసినప్పుడు భయం లేదు మనకి. కానీ ఒక మంచి పని చేస్తున్నప్పుడు, ఒక మంచి దారిలో వెళ్తున్నప్పుడు భయపడుతున్నారు. సో ఇక్కడ అనేక మందిని చూస్తున్నాను, యంగ్స్టర్స్లో కావచ్చు, అట్లానే పెద్దవాళ్ళు కావచ్చు, అనేక మంది ఎందుకో తెలీదు ఫ్యామిలీకి భయపడిపోతున్నారు, ఫ్రెండ్స్కి భయపడిపోతున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళకి భయపడిపోతున్నారు. దాక్కుని దాక్కుని చర్చ్కి వెళ్తారు, దాక్కుని దాక్కుని చర్చ్కి వస్తారు. అమ్మో ఎవరికి చెప్పకండి నేను ఇక్కడికి వచ్చానని, మా ఇంట్లో చెప్పకండి, ఎవరి దగ్గర అనకండి. ఎందుకు? నిజమైన ప్రేమను పొందడానికి ఎందుకు భయపడిపోతున్నావు? అదే ఒక అబద్ధమైన ప్రేమను ఇంట్రడ్యూస్ చేయడానికి భయపడవు, అబద్ధమైన ప్రేమల కోసం నువ్వు భయపడవు, అబద్ధమైన విలువల కోసం నువ్వు భయపడవు. కానీ నీ కోసం ప్రాణం పెట్టిన తండ్రి విషయంలో నువ్వు భయపడుతున్నావే. నువ్వు ఈరోజు నువ్వు ఎంత హ్యాపీగా నువ్వు ఇలా ఉన్నావంటే ఆయన నిన్ను ఆశీర్వదించకుండా నీ జీవితం ఇది కాదు. ఆయన నిన్ను ఆశీర్వదించాడు కాబట్టి నీ జీవితం ఇది, నీ కుటుంబం ఎంత బాగుంది. అది ఎందుకు మీరు గ్రహించలేకపోతున్నారు? ఆయన కూడా ఇలానే వదిలేస్తుంటే నీ జీవితం ఏమైపోయేది? అనేక మందిని చూస్తూ ఉన్నావే నువ్వు చుట్టుప్రక్కల వాళ్ళలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వేదనలు, శోధనలు, సమస్యలు, అనేక మందిని కోల్పోయిన బాధ. మరి నువ్వు ఎంత బాగున్నావంటే నువ్వు నమ్మిన తండ్రి నిన్ను చూడబట్టే కదా, నిన్ను ఆశీర్వదించబట్టే కదా, ఆయన కౌగిట్లో పెట్టుకోబట్టే కదా నువ్వు ఇట్లా ఉన్నావు. అలాంటి తండ్రిగా నీవు ఆయన బిడ్డని అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? భయపడుతున్నావా? కుటుంబం వెలివేస్తుందని సిగ్గుపడుతున్నావా? ఫ్రెండ్స్ అందరూ దూరం పెట్టేస్తారని సిగ్గుపడుతున్నావా? నువ్వేం తప్పు చేయట్లేదు కదా సిగ్గుపడడానికి. ఇప్పుడు నువ్వు దూరం పెడుతున్నావు సరే, ఇప్పుడు నువ్వు సిగ్గుపడుతున్నావు సరే, ఇప్పుడు నువ్వు దాక్కుని జీవిస్తున్నావు సరే, పరలోకం నుండి నీ తండ్రి, నీవు నమ్మిన తండ్రి రెండవ రాకడలో నీ కొరకే రాబోతున్నాడే. నిన్ను ఆయన ఉండు స్థలంలోనికి తీసుకువెళ్ళడానికి రాబోతున్నాడే. ఒక ప్యూర్ని లవ్ని చూపించడానికి రాకపోతున్నాడే, ఒక నిజ జీవితంలోనికి తీసుకెళ్ళడానికి రాబోతున్నాడే. అప్పుడు ఆయన కూడా నిన్ను చూసి సిగ్గుపడితే నీ పరిస్థితి ఏంటి అనేది నువ్వు ఆలోచించుకుంటున్నావా? అనేక మంది బిడ్డలు ఎంతోమందిని చూస్తున్నాం దొంగచాటుగా, అంతా ఎందుకు అంత దొంగచాటుగా చేయాలి? ఇదేమీ చెడ్డ పని కాదు కదా. ఒక నిజమైన తండ్రి దగ్గరకు వెళ్తున్నాం. మన కోసం ఎవ్వరూ కూడా ప్రాణం పెట్టలేదు, మన కోసం ఎవ్వరూ ఏ సాక్రిఫైస్ చేయలేదు. కానీ ఆయన మన కోసం ఆయన ప్రాణాన్ని ఎలా విలిచేశారు.
మన ప్రాణాన్ని ఆయన ప్రాణం, మన ప్రాణం కోసం ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి, నీకున్న వ్యాధి అంతా ఆయన మీద వేసుకొని, నీకున్న బరువు అంతా ఆయన మీద వేసుకొని, నీకున్న ఇబ్బందులు అంతా ఆయన మీద వేసుకొని ఆయన మోస్తూ నిన్ను ఇంత సంతోషపెట్టినందుక నువ్వు ఇలా చేస్తున్నావు? ఒక్కసారైనా ఆలోచించుకున్నారా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అని? శాశ్వత కాలమైన తండ్రిని వదిలేసి ఈ అబద్ధపు జీవితం, ఈ ఫేక్ లవ్, ఈ ఫేక్ రిలేషన్స్, కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోయే ఈ యొక్క లైఫ్ కోసం నువ్వు నిజమైన తండ్రిని, నిన్ను పంపించిన తండ్రిని వదిలేయడం అనేది, దూరం పెట్టడం అనేది, మీరెవరో నాకు తెలీదు అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆయన గురించి అంతా తెలిసి కూడా మీరు ఇలా చేస్తుంటే ఆయన నిన్ను ఎలాగ రక్షిస్తాడు? రెండవ రాకడలో ఎలాగ నిన్ను ఎత్తపరుస్తాడు ఆయన? నువ్వు ఎలా రక్షింపబడతావు? పరలోక రాజ్యానికి ఎలా చేరగలవు? నువ్వు ఇలా దొంగచాటుగా వస్తున్నా సరే ఇదంతా వేస్ట్ కదా, ఎందుకు రావడం? ఒకసారి ఆలోచించుకోనండి గైస్. ఎందుకంటే మనం డే బై డే ఎవ్రీ సిచ్యువేషన్ని చూస్తూ ఉన్నాము. మన వరల్డ్లో ఎక్కడ ఏం జరుగుతుంది ప్రతిదీ కూడా మనం త్రూ సోషల్ మీడియా చూస్తూనే ఉంటున్నాము. చాలా అంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్, అసలు అవి చూస్తుంటేనే భయం పుడుతుంది. కానీ ఇవి ప్రారంభ దినములు మాత్రమే అని చెప్పి ఉన్నారు ప్రభు ఆల్రెడీ మనకి. మనం బైబిల్ చదివినట్లయితే మనకు కనిపిస్తూ ఉంటుంది, మత్తయిలో కావచ్చు, ఇంకా ప్రకటనలో కావచ్చు, మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇవి ప్రారంభ దినములే, కానీ అంత్యకాలము ఆఖరికి వచ్చినప్పటికీ ఎలాంటి సిచ్యువేషన్స్ చూడాల్సి వస్తుందో కూడా గ్రహించలేము, అసలు ఊహించలేము. మనకి అసలు అంత గ్రహింపు కూడా ఉండదు. సో ప్లీజ్ గైస్, దయచేసి గ్రహించండి. ఈ కొన్ని రోజులుండే ఈ ప్రేమల కోసమైతే మీరు ఆ నిజ దేవుణ్ణి ఆయన చెంతకు వెళ్ళడానికి దాగొద్దు. Please, he's coming soon, get ready. And ఆయన చెప్తూ ఉన్నారు లూకా సువార్త 9వ అధ్యాయం 26వ వచనంలో, నా మాటను గూర్చి నన్ను గూర్చి సిగ్గుపడవాడును గూర్చి నేను నా పరలోకం నుండి వచ్చి మహిమతో మధ్యాకాశంలో వచ్చినప్పుడు ఆయన కూడా సిగ్గుపడతా అని చెప్పి ఉన్నారు. మరి ఆ రోజు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకోనండి. And God bless.